అందరికీ నమస్కారం. మనకు ఉన్న దారిద్రానంతటిని తొలగించి కటిక దరిద్రుడిని కూడా కోట్లాధిపతిగా మార్చే మాసం మార్గశిర మాసం లక్ష్మీ గురువార వ్రతం. ఈ లక్ష్మీ గురువార వ్రతం మార్గశిర మాసంలో గురువారం రోజు ఎవరైతే ఆచరించుకుంటారో అలాంటి వారికి ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోయి ఆకస్మిక ధన ఆకర్షణ, అఖండ ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాలు అమ్మవారిని ప్రత్యేకంగా ఆరాధన చేయాలండి. అయితే కలశం పెట్టి మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పంచగవ్య దీపాన్ని ఏ విధంగా వెలిగించుకోవాలి, అలాగే కనకధార స్తోత్ర పారాయణ చేసేటప్పుడు ఉసిరికాయలను ఏ విధంగా పెట్టి ఆరాధన చేయాలి, అలాగే పూజ అనంతరం ఉసిరికాయలను ఏం చేయాలో ఈ లాంగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో లింక్ ఈ ఛానల్ పేరు కింద పెడతానండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడడానికి ప్రయత్నించండి. అయితే మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే చెరుకు రసంతో ఎవరైతే అభిషేకం చేసుకుంటారో అలాంటి వారికి డబ్బు పరమైన సమస్య, ఆర్థిక సమస్య, అప్పు సమస్య పూర్తిగా తొలగిపోయి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వచ్చిన లక్ష్మీదేవి అనవసరపు ఖర్చు కాకుండా స్థిరంగా నిలబడుతుంది. అయితే ఈ మార్గశిర మాసంలో ఏదో ఒక గురువారము లక్ష్మీదేవి ముందు పంచగవ్య దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. పంచగవ్య దీపం అంటే గోవు నుండి వచ్చిన ఐదు పదార్థాల నుండి ఈ పంచగవ్య దీపాన్ని తయారు చేస్తారు. ఆవు పేడ, అలాగే ఆవు నుండి వచ్చిన పాలు, పెరుగు, వెన్న, అలాగే నెయ్యి, అలాగే గోమూత్రము, వీటన్నిటితో పంచగవ్య దీపాన్ని తయారు చేస్తారండి. కాబట్టి ఈ దీపాన్ని మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం రోజు ఈ దీపాన్ని వెలిగించడం వలన మనకు ఉన్న అనేక రకాల సమస్యలు దూరం అయ్యి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈరోజు లక్ష్మీదేవి దగ్గర కనకధార స్తోత్రం పారాయణ, అలాగే లక్ష్మీ అష్టోత్తరం, అలాగే మహాలక్ష్మి అష్టకం చదువుకోవాలి. అయితే కనకధార స్తోత్రం మూడు సార్లు పారాయణ చేసుకోవాలండి. అలాగే మనం అమ్మవారికి ఆవు పాలతో తయారు చేసిన పాయసన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా సమర్పించాలండి. అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి దక్షిణ తాంబూలాన్ని సమర్పించాలండి. ఇలా లక్ష్మీ గురువారాల్లో కనీసం ఒక్క వారమైనా సరే లక్ష్మీదేవి ఆరాధన చేయండి. అలా చేయడం వలన కటిక పేదవాడిని కూడా ధనికుడుగా మార్చేస్తుంది ఈ లక్ష్మీ గురువార వ్రతం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.